అందరికీ నమస్కారం. నేను పర్సనల్ పనుల రీత్యా బయటకు రావడం జరిగింది. అయితే కొన్ని విషయాల్ని మీతో పంచుకోవడం అనే ఉద్దేశ్యంతో ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఈ మధ్య మన శివశక్తి ఛానల్లో ఒక కాంక్లేవ్ నిర్వహించారు. ఆ కాంక్లేవ్కి ప్రయోక్తగా నేను ఉండడం జరిగింది. మీలో కొంతమందికి అది తెలిసిన విషయమే అయి ఉండొచ్చు. అయితే ఆ మొత్తం ప్రోగ్రాం చాలా గొప్పగా జరిగింది. మంచి ఆదరణ కూడా లభించింది. చివర్లో నేను ఒక ప్రార్థన చేశాను. ఆ ప్రార్థన ఎలా ఉందో ముందు మీకు వినిపిస్తాను చూడండి. పరమాత్మ, నన్ను నా కుటుంబాన్ని రక్షించెదవుగాక.
పరమాత్మ, నన్ను నా కుటుంబాన్ని రక్షించు. ఇది ఎక్కడ తీసుకెళ్ళి మా బుద్ధులు
మా బుద్ధులు రుజుమార్గము వైపు నడిపించెదవుగాక.
మార్గము వైపు నడిపించెదవుగా.
మమ్మల్ని సనాతన ధర్మంలోనే నిలబెట్టెదవుగాక.
మమ్మల్ని సనాతన ధర్మంలోనే నిలబెట్టెదవుగా.
ఈ దేశం కొరకు హిందువులైన మమ్మల్ని సంఘటితముగానే ఉంచెదవుగాక.
ఈ దేశం కొరకు హిందువులైన మమ్మలను సంఘటితముగానే ఉంచెదవుగా.
భారతదేశాన్ని లోకానికి దిక్సూచిగా మార్చెదవుగాక.
భారతదేశాన్ని లోకానికి దిక్సూచిగా మార్చెదవుగా.
భారతీయులను బలీయులుగా తీర్చిదిద్దెదవుగాక.
భారతీయులను బలీయులుగా తీర్చిదిద్దెదవు.
పరమాత్మ, ఆ విధముగా మమ్మల్ని ఉద్ధరించెదవుగాక.
పరమాత్మ, ఆ విధముగా మమ్మలను ఉద్ధరించు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. భారత్ మాతాకి. సో ఆ విధంగా ఒక ప్రార్థన చేశాను. సో దీన్ని ప్రార్థన అనటంలో కొంతమందికి ఇబ్బందిగా అనిపించింది. అందులో నేను రుజుమార్గము అనే పదం వాడడం వల్ల కొంతమందికి ఇబ్బందిగా, ఎబ్బెట్టుగా అనిపించింది. ఇబ్బంది కాదు. ఎందుకు అంటే మనం ఒక విచిత్రమైన మానసిక పరిస్థితిలో ఉన్నాం. యాక్చువల్గా ఇలా ప్రార్థనలు చేసేటప్పుడు ఇతర మతాలు గుర్తుకొచ్చేస్తున్నాయి. ఇది వాళ్ళలాగుంది, వీళ్ళలాగుంది, ఆ మతస్థుల ప్రార్థనలాగుంది అని. అసలు ప్రార్థన అయినా, వందనమైనా, రుజుమార్గమైనా, పరమాత్మ అయినా, భగవంతుడు అన్నా ఇవన్నీ కూడా మనవి కదా, మన సరుకుకు సంబంధించిన పదాలు కదా. ఎవరెవరిని కాపీ కొట్టారు? ఈ లాజిక్ అర్థం కాకుండా మనం దేనికైతే దూరం అయిపోయామో దానికి దగ్గర చేసే ప్రయత్నం చేస్తుంటే మళ్ళీ దాన్ని ఎబ్బెట్టుగా ఫీల్ అవ్వటం నిజంగా ఒక రకమైన ఆత్మన్యూనతాభావము. ఇది చెప్పే ప్రయత్నమే చేస్తున్నాను. మాతృభాషలో భగవంతుణ్ణి ప్రార్థించటం, నివేదన చేయటం, సంకల్పం చేయటం అత్యంత గొప్ప విషయం. అఫ్కోర్స్ మన సంస్కృతం చాలా గొప్పది, దాంట్లో బీజాక్షరాలు ఉంటాయి. అలాగే మన మాతృభాష కూడా అంతే గొప్పది. ఇప్పుడు సంస్కృత భాష కారణాలు ఏమైనా కావచ్చు, అందరికీ దగ్గరగా ఉండే భాష కాదుగా. మన యొక్క అర్చకులు మన కోసం నివేదన చేస్తారు, కానీ వాళ్ళు ఏం చేస్తున్నారో మనకు అర్థం కాదు. అంటే సామాన్యులకి అంత ఈజీగా అది అర్థమయ్యేటటువంటి విషయం కాదు. ఏం మాట్లాడుతున్నారు అంటే ఇతను భగవంతుడికి నా గురించి ఏం చెప్తున్నారని. నిజంగా అది మనకు అర్థమైతే మనం భగవద్భక్తులుగా నిరంతరం ఉండిపోతాం.
కొంతమంది మత మార్పిడి గ్యాంగులు ఎందుకు వర్కౌట్ అవుతున్నాయంటే ఇలా మాతృభాషల్లోనే అమాయకులైన ప్రజల్ని అట్రాక్ట్ చేస్తున్నారు. ప్రార్థనల పేరిట, రకరకాల ప్రార్థనల పేరిట వాళ్ళు భగవంతుడికి లేదా వాళ్ళు అనుకునేటటువంటి ఆ దైవానికి ఏదో సందేశాన్ని పంపిస్తున్నాం, మేము వారధులం, మధ్యలో మీకోసం ఇదంతా చేస్తున్నామని అర్థమయ్యే భాషలో వారికి చెప్పటం వల్ల వాళ్ళు కనెక్ట్ అవుతున్నారు. ఎప్పటికీ వాళ్ళు ఒక్కసారిగా ఆయా మతాలు మారిపోవడం ఇలాంటివి చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి ఎందుకు రావట్లేదు అంటే చాలా తక్కువగా వస్తారు. ఇది ఈ కనెక్టివిటీ వల్లే. ఈ మాతృభాష అనే కనెక్టివిటీ చాలా గొప్పది. మన విషయాన్ని మనము తెలుసుకోవాలి ఇక్కడ. ఉదాహరణకి నేను చెప్తాను, కన్యాకుమారిలో వివేకానంద స్వామికి సంబంధించినటువంటి ఆయా కేంద్రంలో ప్రతిరోజు ఒక ప్రార్థన ఉంటుంది. జయ జయ పరమాత్మన్ సంస్మరామో వయం త్వాం నిజ పరమహితార్థం కర్మయోగైక నిష్ఠాః ఇహ జగతి సదా నస్త్యాగ సేవాత్మబోధైః భవతు విహత విఘ్నాధ్యేయ మార్గానుయాత్ర వయం సుపుత్రా అమృతస్య నూనం తవైవ కార్యార్థమి హోపజాతాః నిష్కామ బుద్ధ్యాః ఇలాగా సాగుతూ ఉంటుంది. దీని అర్థాన్ని ఒక్కసారి పరిశీలిస్తే కూడా నేను స్టార్టింగ్లో చేసినటువంటి ఆ ప్రార్థన వీడియో ఏదైతే ఉందో ఆల్మోస్ట్ ఆల్ అలాగే అనిపిస్తుంది మీకు. కాకపోతే అది మాతృభాషలో ఉంది, ఇది సంస్కృతంలో ఉంది. ఇలా మనకి అర్థం కానటువంటి సంస్కృత భాషని చదవటం వల్ల అందులో బీజాక్షరాలు ఉంటే లబ్ధి పొందుతాము, కానీ జ్ఞానం మనము తెలుసుకోవాల్సిన విషయం ఏమైపోతుంది, గాల్లో కలిసిపోతుంది కదా. ఇది తెలుసుకోవాలి. అందుకనే సంస్కృతాన్ని మాతృభాషని పట్టుకొని భగవత్ ధ్యానంలో కానీ లేదా భగవత్ మార్గంలో కానీ ముందుకు సాగాలి. ఏ విషయానైనా సరే మనం మాతృభాష పట్ల ఎంత పట్టుతో ఉంటామో అంత పరిణతి సాధిస్తాము. అది కేవలం లౌకిక అలౌకిక ఏ విషయాలైనా కావచ్చు, ఒకదానికి ఫిక్స్ చేయాల్సిన అవసరం లేదు. రుజుమార్గం అనే పదం ఎవడబ్బ సొత్తు కదా, అది మనది, మన ఋషులు ప్రవేశపెట్టినటువంటి పదం అది. దాన్ని తీసుకెళ్ళి అది ఎవడదో మతం అంటే వాడే మన దగ్గర కాపీ కొట్టాడు. సో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. ఈ మధ్య కొంతమంది సన్నాసులు తయారవుతూ ఉన్నారు. వాళ్లకు మన మతం మీద మన ధర్మం మీద ఏమాత్రం విశ్వాసం ఉండదు. పైగా మనమందరం కాఫీర్లం వాళ్ళ దృష్టిలో. ఇప్పుడు కొత్తగా భగవద్గీత పట్టుకొని లలిత్ కుమార్ గారు ఇప్పుడే రీసెంట్గా ఒక వీడియో చేశారు. భగవద్గీత పట్టుకొని ప్రచారం చేస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టుకున్న టోపీ తీయరు, ఆ గీసిన మీసాన్ని, అలాగే ఏదైతే వేషధారణ ఉంటుందో వాళ్ళ మత వేషధారణలోనే ఉండి భగవద్గీత ప్రచారం చేస్తూ ఉంటే మన సోకాళ్ళు సిగ్గులేని హిందువులు వాళ్ళ చుట్టూ చేరి గురువు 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 అని భజన చేస్తూ ఉన్నారు. వాళ్ళు ట్రస్ట్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు, దాంట్లో డబ్బులు కూడా వేస్తూ ఉన్నారు. ఒక్క వాళ్ళ మతానికి సంబంధించిన ఒక్కడైనా ఆయన వెనక తిరుగుతున్నాడా? ఆ భగవద్గీతను పఠిస్తున్నాడా? తీరా వాళ్ళు చేసేది ఏంటి అంటే, ఈ భగవద్గీత కూడా ఇదిగో మేము నమ్ముకున్నటువంటి పవిత్ర గ్రంథంలో ఏమైతే ఉందో అదే చెప్తున్నది, కనుక మీరు భగవద్గీతను చదివి తెలుసుకోవాల్సింది ఏంటంటే మా విశ్వాసం ఏదైతే ఉందో అదే నిజమని. ఈ విధంగా మన వేళ్లతో మన కళ్ళను పొడిచేటటువంటి దుర్మార్గులు, దొంగలు మన చుట్టూతా తిరుగుతూ ఉంటే అది మనకు అర్థం కాక షేర్లు చేసుకుంటా ఉన్నాం. దీనికి గల కారణం ఏమిటి అంటే మనం మన యొక్క ధర్మం పట్ల, మన యొక్క ఈ ఆచార వ్యవహారాల పట్ల, గ్రంథాల పట్ల పరిశోధన చేయకపోవటము. సో ఇది దృష్టిలో పెట్టుకోండి. నేను చెప్తున్న విషయాన్ని కాస్త పరిశీలన చేయండి. మనం భగవంతుని ప్రార్థించటం ఏ భాషలో చేసినా కూడా గొప్పదే. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ అండర్లైన్ చేసుకోవాలి. అలాగే మన విశ్వాసాల మీద ఏమాత్రం నమ్మకం లేనటువంటి దొంగన డాష్ గాళ్ళందరూ కూడా కొత్త కొత్త వేషధారణలతో బయటకు వస్తున్నారు. అలాంటి వాళ్ళని నమ్మకండి. అసలు షేర్లు చేయడానికి మనలాంటి వీడియోలకి చేతులు రావు కొంతమందికి. కానీ ఆడెవడో గొట్టంగాడు వచ్చేసి మన భగవద్గీతను ప్రచారం చేస్తున్నాడు అనగానే ఆహా ఓహో, ఏ వాడు చెప్పేదాకా మనకు తెలియదా భగవద్గీత పవిత్ర గ్రంథమని, భగవద్గీత ఒక గొప్ప శాస్త్రమని, సకల ఉపనిషత్తు సారమని? వాడెవడు బొగడాగాడు చెప్పడానికి? సరే, వాడేమైనా సత్యం చెప్తున్నాడా? వాడేమైనా వాడి యొక్క ధర్మాన్ని లేదా వాడి యొక్క మతాన్ని విడిచిపెట్టి ఇందులోకి పూర్తిగా గర్వాపసి అయ్యి ఈ యొక్క సంకల్పానికి లేదా ఈ యొక్క పనికి పూనుకున్నాడా? లేదు, వాడు వాడు మతంలోనే ఉంటూ ఈ భగవద్గీతను అడ్డం పెట్టుకొని మత మార్పిళ్ళు చేస్తారు. సో గుర్తుపెట్టుకోండి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం చర్చించుకోవాలి, నిరంతరం మననం చేసుకోవాలి. అందుకనే భగవంతుణ్ణి ప్రార్థన చేయాలి. భగవంతుడా, పరమాత్మ, నా యొక్క ఆలోచనలు రుజుమార్గం వైపు, అంటే ఉత్కృష్టమైనటువంటి వేలోనే నడుపు అని అర్థం. నేను ఎక్కడా కూడా తప్పుదారిన వెళ్ళేలాగా, నన్ను ఎవడైనా బురిడి కుట్టించేవాడు వస్తే వాడి చేతిలో నేను మోసపోకుండా ఉండేలాగా నన్ను నడిపించు పరమాత్మ అని మాతృభాషలో అడగండి. సంస్కృతం మనందరికీ రాదు కదా, అది నేర్చుకునేదాకా నేర్చుకునే ప్రయత్నం చేస్తే చేద్దాము, లేకపోతే ఏం చేస్తాం, మన మాతృభాషలోనే పరమాత్మని నివేదించాలి, సంకల్పం చేయాలి. ప్రతిరోజు మనం మన మాతృభాషతోనే మమేకమై ముందుకు సాగాలి అనే ఉద్దేశ్యమే నేను ఆ ప్రార్థన చేయడానికి గల కారణం. ఇది మీకు అర్థమైందని భావిస్తూ ఉన్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా ఇటువంటి వీడియోస్ని కూడా భవిష్యత్తులో చేసి పెడతాను. బయట ఉండటం వల్ల ఆడియో క్వాలిటీ కొంచెం ఇబ్బందిగా ఉన్నా దయచేసి తప్పుగా అనుకోకండి. అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. జై హింద్, జై భారత్.